హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బీరకాయ పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దామండి. టేస్ట్ బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. Easy ingredients and easy process. First ఈ పచ్చడికి ఏం కావాలో చూద్దాం. పచ్చిమిర్చి, చిన్నులపై, కొత్తిమీర, బీరకాయ, చింతపండు, తాలింపు వేసుకోవడానికి తాలింపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు తీసుకోవాలండి. ఆయిల్ కాగిన తర్వాత పచ్చిమిర్చి వేసి బాగా వేగనివ్వాలి. వేగిన తర్వాత బీరకాయ ముక్కలు కూడా వేసి వేగనివ్వాలి. బాగా మగ్గిపోవాలండి. మూత పెట్టుకుందాం. ఫైవ్ మినిట్స్ మగ్గిపోతాయి. తీసి చూద్దాం ఒకసారి. చూసారా, కొంచెం మగ్గిని. దీంట్లో తగినంత సాల్ట్, కొంచెం చిటికెడు పసుపు వేసుకుందాం. సాల్ట్ వేస్తే ఇంక దాంట్లో ఉన్న బీరకాయలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుందండి. చక్కగా ఈరిపోద్ది. కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకొని టేస్ట్ బాగుంటుంది. మూత పెడదాం ఫైవ్ మినిట్స్. చూసారా, మగ్గిపోయినాయి చక్కగా. దీంట్లో నానబెట్టుకున్న చింతపండు కూడా వేసుకొని వన్ మినిట్ అలా ఉంచేసి స్టవ్ ఆఫ్ చేయండి. చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మిక్సీ వేసుకుందాం. మిక్సీ వేసేటప్పుడు తగినంత సాల్ట్, చిన్నులపాయ కూడా వేసుకొని మిక్సీ వేసుకుందాం మెత్తగా. కచ్చా పచ్చాగానే వేసుకోవచ్చు, మిక్సీ మెత్తగా అయినా వేసుకోవచ్చు అండి, ఎవరి ఇష్టం వాళ్ళది. చూద్దాం ఒకసారి. చట్నీ రెడీ అయిందండి. బీరకాయ పచ్చడి రెడీ అయింది. నేను తాలింపు వేసుకుందాం. ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని తాలింపు వేసుకుందాం అండి. తాలింపు వేయడం అందరికీ తెలిసిందే కదా. తాలింపు గింజలు, మినపగుళ్ళు అన్నీ వేసుకొని తాలింపు వేసుకోండి. కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకోండి. వేసుకొని తాలింపు వేయండి. అంతేనండి, బీరకాయ పచ్చడి ఎంతో టేస్టీగా రెడీ అవుతుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి.